నువ్వు అమాయకుళ్లా ఉన్నావు Shiva. ఎప్పుడో జరిగిన విషయాల్ని తలుచుకుని ఏం సాధిస్తావు? మన కుటుంబానికి బోలెడు ఆస్తిపాస్తులున్నాయి, ఎన్నో బిజినెస్లున్నాయి, చాలా చోట్ల స్థలాలున్నాయి. కుటుంబానికి సరైన వారసుడు లేకుంటే ఆ ఆస్తులన్నీ వేరొకరి చేతిలోకి వెళ్ళిపోతాయి అన్నాడు సంపత్. అయినా నాకేంటి, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అన్నాడు Shiva. మీ మేనత్తలిద్దరూ ఆస్తి నాదంటే నాది అని ఇప్పటికీ గొడవలు పడుతున్నారు. మీ తాతగారు ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి వాళ్ళకి దక్కితే విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, దాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేస్తారు. ఇలా జరగడం నీకిష్టమేనా అని ప్రశ్నించాడు సంపత్. Shiva మొహం తిప్పుకున్నాడు. అతనికి తన తండ్రి గురించి బాగా తెలుసు. అధికారం కోసం మీరు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఆయన తాతగారి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నా కోసం వచ్చారు, లేదంటే అసలు నా దగ్గరికి వచ్చేవాడే కాదు. ఆయన ఈయన ఉండగా ఈ ఆస్తి నాకెందుకు ఇవ్వాలనుకుంటున్నారు అని మనసులో అనుకున్నాడు Shiva. వేల కోట్ల ఆస్తికి వారసుడివిరా నువ్వు. షికా ఫ్యామిలీలో అవమానాల నడుమున బ్రతుకుతూ ఎందుకిలా తయారయ్యావో నాకు అర్థం కావడం లేదు. రాత్రి ఫంక్షన్లో నీకు జరిగిన అవమానం గురించి నాకు తెలుసు. నీ తప్పు లేకపోయినా నువ్వెందుకు అవమానాలు భరిస్తున్నావు? ఆ రాహుల్ ఫ్యామిలీ కానీ ఆ జై ఫ్యామిలీ కానీ మన కాలి గోటికి కూడా సరిపోరు. నువ్వు తలుచుకుంటే వాళ్ళంతా కూడా నీ కాళ్ళ దగ్గరకొస్తారు. ఈ విషయం నీకు కూడా తెలుసు. అలాంటి వాళ్ళ నుంచి నువ్వెందుకు దూరంగా ఉండే ప్రయత్నం చేయట్లేదు అని అడిగాడు సంపత్. సంపత్ తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి పురుషోత్తం కుటుంబానికి వారసుణ్ణి చేయాలని చూస్తున్నాడని అర్థం చేసుకున్న Shiva ఒక్కసారిగా తన తలని విదిల్చాడు. నువ్వు ఇంకా వయసులో చిన్నవాడివి, నీ ముందు చాలా జీవితం ఉంది. నువ్వు కోపంలో మూర్ఖుడిలా ఈ స్టేటస్ని, ఈ ఐశ్వర్యాన్ని వదులుకోవద్దు. నీకు నా మీద కోపం ఉందని తెలుసు. నువ్వు నన్ను చాలా ద్వేషిస్తున్నావని తెలుసు. నన్ను నీ తండ్రిగా ఒప్పుకోవడానికి కూడా నీకిష్టం లేదని కూడా నాకు తెలుసు. అయినా నువ్వు పురుషోత్తం కుటుంబానికి తిరిగి రావాలి, ఆ కుటుంబ వారసత్వాన్ని స్వీకరించాలి అని కూల్గా చెప్పాడు సంపత్. అతను చెప్పేది అలానే వింటూ ఉన్నాడు Shiva. ఇది నీకు మంచి అవకాశం. ఒకే ఒక్క నిర్ణయంతో నువ్వు కోటీశ్వరుడివైపోతావు. ఇంకా నువ్వెందుకు ఆలోచిస్తున్నావో నాకర్థం కావట్లేదు అని కాస్త అసహనంగా చెప్పాడు సంపత్. నాకు మీ ఆస్తులు ఐశ్వర్యాలు ఏమీ వద్దు. మీ కుటుంబ వారసత్వం అసలే వద్దు. నన్నొదిలేయండి, నాకది చాలు అని నిశ్చింతగా అన్నాడు Shiva.
ఆ రోజు నీకు మీ అమ్మకి నేను చేసింది అన్యాయమే. కాని ఆనాటి నా పరిస్థితుల్లో ఎవరున్నా అలానే చేసేవాళ్ళు. ఎవరు తమ చేతిలో ఉన్న శక్తిని ఏ కారణం చేత కూడా వదులుకోరు. Powerful people make places powerful. It's time for you to grab that power అన్నాడు సంపత్. అతని మాటలకి శివకి కోపమొచ్చింది. తప్పు చేసింది కాకుండా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా తనని తాను సమర్థించుకున్న తండ్రి వైపు నిర్లిప్తంగా చూశాడు. ఇక అతనితో మాట్లాడ్డానికి ఏమీ లేదు అనుకున్న Shiva కూర్చున్న చోట నుంచి లేచి, నేను తాతగారిని చూడటానికి ఒకరోజు వస్తాను. కాని మీ కుటుంబంతో నాకు ఏ సంబంధం లేదు. మీ వారసత్వం కూడా నాకు అవసరం లేదు అని స్థిరంగా తన నిర్ణయాన్ని తేల్చి చెప్పాడు. కొడుకు వైపు తీక్షణంగా చూశాడు సంపత్. సరే, నేను చెప్పాల్సిందంతా చెప్పాను. ఇక తుది నిర్ణయం నీదే. నువ్వు మారతావని ఆశిస్తున్నాను అన్నాడు సంపత్. కష్టాల్లో కూరుకుపోయి అవమానాలని ఎదుర్కొంటున్న Shiva తన ప్రలోభానికి లొంగుతాడు అని అనుకున్నాడు సంపత్. రెండు సంవత్సరాలుగా షికా ఇంటికి అల్లుడుగా ఓడిపోయిన తన కొడుకు ఈ వారసత్వపు ఆఫర్ని వదులుకోవడానికి రెడీగా ఉంటాడని మాత్రం అస్సలు అనుకోలేదు Sampath. Vinda group of industries దేశంలోనే అత్యంత సంపన్నమైన కుటుంబం విందా ఫ్యామిలీది. విందా ఇండస్ట్రీస్ పేరు మీద అతిపెద్ద వాణిజ్య సామ్రాజ్యాన్ని స్థాపించి ఆసియా ఖండంలోని అగ్రశ్రేణి వ్యాపార కుటుంబాలలో మొదటి వరుసలో చేరారు. డెబ్బై అంతస్తుల బిల్డింగ్ వాళ్ళ ఆఫీస్. దాని ముందు నిల్చుని బిల్డింగ్ని కింద నుంచి పై వరకు చూస్తున్నాడు Shiva. ఆ తర్వాత బిల్డింగ్ లోపలికి నడిచి రిసెప్షన్ వరకు వెళ్ళాడు. అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్, మీరు ఎవరికోసం వెతుకుతున్నారు అని పొలైట్గా అడిగింది. నేను మీ మేనేజింగ్ డైరెక్టర్ కోసం వచ్చాను అన్నాడు Shiva. అతనిని కింది నుంచి పై వరకు చూసింది రిసెప్షనిస్ట్. Shiva సాదాసీదా బట్టల్లో ఉన్నాడు. మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా సార్ అని అడిగింది ఆమె. లేదు, నేను మిస్టర్ సుందర్ విందా ఫ్రెండ్ని. నా పేరు Shiva. మీ డైరెక్టర్కి ఇదే విషయం చెప్పండి అని హుందాగా అన్నాడు Shiva. ఇరవై తొమ్మిదవ ఫ్లోర్లో ఉన్న మేనేజింగ్ డైరెక్టర్ అజయ్ విందాకి కాల్ చేసింది రిసెప్షనిస్ట్. రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి వచ్చిన ఫోన్ కాల్ పిఏ అటెండ్ చేశాడు. అజయ్ సార్ కోసం Shiva అని ఒక వ్యక్తి వచ్చాడు. అతను మిస్టర్ సుందర్ విందా స్నేహితుడని చెప్పమన్నాడు అని చెప్పింది రిసెప్షనిస్ట్ లీలా. ఓకే సార్కి నేను చెప్తాను అని లీలాతో చెప్పి ఫోన్ కట్ చేసి వినయంగా అజయ్ దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు పిఏ. ఏంటి అన్నట్లు చూశాడు అజయ్. విందా సార్, మీకోసం ఓ యంగ్ మ్యాన్ వచ్చాడు, రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నాడు. అపాయింట్మెంట్ లేదు, కానీ సుందర్ విందా ఫ్రెండ్ అని చెప్పమన్నాడు అని చెప్పాడు పిఏ. సుందర్ విందా ఆ పేరు వినగానే అజయ్ విందా షాక్ అయ్యాడు. అది తన తాతగారి అసలైన పేరు. తన తాతగారిని అంతా మిస్టర్ విందా అనే సంబోధించేవాళ్లు. సుందర్ విందా అనే పూర్తి పేరు ఎవ్వరికీ తెలియదు. ఆ పేరు చాలా కొద్ది మంది ఆప్తులకి మాత్రమే తెలుసు. Ask him to meet me in the cabin అని చెప్పాడు అజయ్ విందా. రిసెప్షనిస్ట్ లీలాకి కాల్ చేసి శివని అజయ్ విందా క్యాబిన్కి పంపించమని చెప్పాడు పిఏ. Shiva హుందాగా వెళ్లి అజయ్ ముందున్న చైర్లో కూర్చున్నాడు. అజయ్ విందా అతని వైపు తీక్షణంగా చూశాడు. మీరెవరో తెలుసుకోవచ్చా అంటూ ఎదురుగా ఉన్న శివని పోల్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు అజయ్ విందా. Shiva కూల్గా నవ్వుతూ తన పాకెట్లో ఉన్న గ్రీన్ కలర్ టోకెన్ తీసి అజయ్ ముందు ఉంచాడు. అజయ్ దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది విందా ఫ్యామిలీ సభ్యులను సూచించే టోకన్. ఆ టోకన్ కుటుంబంలోని వ్యక్తుల ప్రాముఖ్యతను సూచిస్తుంది. అజయ్ విందా తన చిన్నప్పుడే తన తండ్రి దగ్గర అలాంటి టోకన్ చూశాడు. సేమ్ అలాంటిదే ఇప్పుడు మళ్లీ చూస్తున్నాడు. కాని ఆ టోకన్ కన్నా కూడా ఇంకాస్త విలువైనది ఈ టోకన్. ఆ నేను మా ఫ్యామిలీ లాయర్ని పిలుస్తాను, అతను మీతో మాట్లాడతాడు అన్నాడు అజయ్. వెంటనే అజయ్ ఫోన్లో తమ లాయర్ మిస్టర్ జార్జ్ని ఇన్వైట్ చేశాడు. ఐదు నిమిషాల తర్వాత జుట్టు నెరిసిన వృద్ధుడు జార్జ్ అజయ్ క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు. అతను వస్తూనే శివని తేరిపారా చూశాడు. Shiva దగ్గరున్న టోకెన్ కేసి పరిశీలనగా చూసి, నేను మీ పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు జార్జ్. Shiva శరణ్య అని చెప్తూ కూల్గా నవ్వాడు Shiva. అది విన్న జార్జ్ అకస్మాత్తుగా శివపై దాడి చేశాడు. శివకి ఆ విందా కుటుంబానికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? జార్జ్ ఎందుకు Shiva మీద దాడి చేశాడు? సంపత్ కోరికని Shiva తీరుస్తాడా? శివకి ఉన్న పవర్స్కి మెడిటేషన్కి ఏమైనా సంబంధం ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.